హాయ్ అండి, welcome back to Kashmir Som. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో ముందుకు వచ్చేసానండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ tips అన్ని ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా వీడియోని ల్యాక్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ టిప్, ఒక బౌల్ తీసుకొని అందులో 2 కర్పూరం బిళ్ళల్ని ఈ విధంగా స్మాష్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. అలాగే పౌడర్ని వేసుకోండి. మనం ఏది యూజ్ చేసుకుంటే ఆ పౌడర్ని వేసుకోండి. మీ ఇంట్లో పౌడర్ ఉంటుంది కదండి, ఏ పౌడర్ అయినా పర్లేదు వేసుకోండి. ఒక 1 tea spoon or 1.5 tea spoon వరకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని నీట్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ని తీసుకొని టిష్యూ పేపర్లో కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ని దగ్గరగా మడత పెట్టుకోండి. నీట్గా మొత్తం మడత పెట్టుకున్న తర్వాత రబ్బర్ ఉంటుంది కదండి, రబ్బర్నే పెట్టుకోండి. రబ్బర్ పెట్టుకునే ముందు ఒక స్పోర్క్ని తీసుకొని ఈ విధంగా హోల్స్ని పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల దీన్ని యూజ్ చేయటం మీకు ముందు ముందు తెలుస్తుందండి. ఈ విధంగా పైన కింద అంటే ముందు భాగం వెనక మొత్తం ఈ విధంగా హోల్స్ని అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ని తీసుకొని ఇది అన్నది పడకుండా ఉండకుండా రబ్బర్ని అయితే పెట్టుకోండి. రబ్బర్ పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, పెట్టకుండా ఈ విధంగా పెట్టుకున్నా సరే ప్రాబ్లం లేదండి. ఇప్పుడు వీటిని ఎక్కడ యూజ్ చేయొచ్చో చెప్తానండి. మనం నైట్ టైము గ్యాస్ క్లీన్ చేసిన తర్వాత పడుకునేటప్పుడు బొద్దింకలు బల్లులు వస్తూ ఉంటాయి కదండి. ఈ పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఇక్కడికి ఎలాంటి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయండి. ఇందులో మనం యాంటీబయాటిక్ పసుపును వేసాము, అలాగే కర్పూరాన్ని వేసాం కదండి. వాటి వల్ల బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలాగే మనం పౌడర్ని వేసాం కాబట్టి మార్నింగ్ లేచేసరికి మంచి సువాసన అయితే వస్తుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్తో నేను ఏం చేస్తున్నానో చూపిస్తున్నాను. ఆ పౌడర్ని అయితే మనం సింక్ క్లీన్ చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చండి. సింక్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత పడుకునే ముందు ఈ విధంగా సింక్లో ఇది వేసి కొద్దిగా వాటర్ చల్లితే చాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత విడిచిపెట్టేసామంటే మార్నింగ్ లేచేటప్పటికి ఎలాంటి బల్లులు బొద్దింకలు నెక్స్ట్ చిన్న చిన్న పురుగులు గట్రా సింక్లో ఉంటాయి కదండి, అలాంటివి ఏమీ లేకుండా చాలా నీట్గా ఉంటుంది. అలాగే మంచి స్మెల్ అయితే సింక్ వస్తుందండి మార్నింగ్ లేచేసరికి. ఎందుకంటే ఇందులో మనం కర్పూరం అలాగే పౌడర్ వేసాం కదండి, వాటి వల్ల చిన్న చిన్న పురుగులు ఏమీ లేకుండా మంచి సువాసనతో చాలా నీట్గా సింక్ అయితే ఉంటుందండి. మార్నింగ్ లేవగానే కిచెన్కి వెళ్ళగానే మనకి మంచి సువాసన వస్తే మనకి చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. కాబట్టి ఇలాంటి టిప్ పాటించామంటే సింక్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేస్తామా. బెండకాయలు కట్ చేసేటప్పుడు ఒకటి ఒకటి కట్ చేయాలంటే చాలా పని మనకు పడుతుంది కదండి. సో ఈ టిప్ పాటించారంటే బెండకాయలు మొత్తాన్ని ఒకసారే కట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మనకి పని అయితే అయిపోతుంది. ఫస్ట్ అయితే బెండకాయలు ప్రతి బెండకాయకి స్టార్టింగ్ మూడుక ఉంటుంది కదండి, మూడుకనైతే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈ మూడికల్ని పారేయండి. ఇప్పుడు బెండకాయని చాలా సులువుగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. మీకు చూపించడం కోసం నేను చాలా తక్కువగానే తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ కట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించేటట్టు బెండకాయలను అయితే ఈ విధంగా దగ్గరగా పెట్టుకోండి. మనకి ఇలా ఒక 10 వరకు పెట్టుకోవచ్చండి. పెద్ద బెండకాయలు ఒకే సైజు తీసుకున్నామంటే ఒక 10 వరకు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. చిన్న చిన్నవి అయితే ఒక 5-6 పెట్టుకుంటే మనకి వీలుగా ఉంటుంది. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత రబ్బర్ ఉంటుంది కదండి, రబ్బర్ని తీసుకొని ఈ విధంగా పెట్టేయండి. ఇలా టైట్గా పెట్టేసుకోవడం వల్ల బెండకాయలు అనేవి కదలకుండా ఉంటాయి. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా సులువుగా కట్ చేసుకుంటున్నామో. ఒక్కొక్క బెండకాయని కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే పని వేగంగా అయిపోతుంది. మార్నింగ్ మనం క్యారేజ్కి రెడీ చేసేటప్పుడు బెండకాయలు కట్ చేయడానికే టైం సరిపోతుంది. సో ఇలా కట్ చేసుకున్నామంటే పని అయితే చాలా వేగంగా అయిపోతుందండి. నేను పప్పులో వేద్దామని చెప్పేసి కొద్దిగా పెద్ద ముక్కల్ని కొన్ని కట్ చేసుకుంటున్నానండి. చిన్న చిన్న ముక్కలు అనేవి కూర ఫ్రై చేసుకుంటాను. చూసారా, మీరు పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, చిన్నవైనా కట్ చేసుకోవచ్చండి. చాలా సులువుగా అయిపోతుంది, పని అయితే వేగంగా అయిపోతుందండి. ఒక్కొక్క బెండకాయ కట్ చేసేటప్పుడు మనకి టైం చాలా పడుతుంది కదా. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే పని వేగంగా అవుతుంది. ఈ టిప్ మీకు యూజ్ అయిందో లేదో అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కందిపప్పు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి. కందిపప్పు అనేది మనం ఎక్కువగా పాడైపోతూ ఉంటుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కాబట్టి అది వేగంగా పాడైపోవడం, ముక్క వాసన వచ్చేసడం జరుగుతుంది కదా. అలా రాకుండా ఉండాలంటే ఈ టిప్ మీరు ఖచ్చితంగా పాటించవలసిందేనండి. ఏం లేదండి, వీటి కోసం అయితే తెల్లుల్లి ఉంటుంది కదండి, తెల్లుల్లిని తీసుకోండి. ఈ తెల్లుల్లి వేయడం వల్ల మనకి పురుగు అనేది రాకుండా ఉంటుందండి. ఇలా వలుచుకున్న తర్వాత ఒక 4 రెబ్బలను తీసి ఈ విధంగా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల పప్పు అనేది మనకి పురుగు పట్టకుండా ఉంటుందండి. అలాగే ముక్కుపోయిన వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో కానీ లేదంటే కవర్ని కానీ ఈ విధంగా ముడివేసి అయితే ఉంచుకోండి. ఓపెన్గా ఎప్పుడు కందిపప్పును ఉంచకండి. అలా చేయడం వల్ల వేగంగా పాడైపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు ఇలాగా మనము తెల్లుల్లిని ఒలుచుకుంటాం కదండి. ఈ తొక్క మనకి పనికిరాదు అని పడేస్తాము, కానీ ఈ తొక్కతో కూడా మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలకి మనం ధూపం వేసేటప్పుడు ఆ ధూపంలో ఈ తొక్కని వేసామంటే వాళ్ళకి జలుబులు దగ్గులు రాకుండా ఉంటాయండి. 6 నెలల నుండి సంవత్సరం వరకు మనం ఎక్కువగా ధూపం అనేది చిన్నపిల్లలకి వేస్తారు కదండి, కాపడం పెడతారు, అలాగే ధూపం వేస్తారు. అలాంటి చిన్నపిల్లల జలుబులు దగ్గులు రాకుండా ఉండాలంటే ఇలా చేసుకుంటే రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టెప్ వచ్చేసి, మనం ఏవైనా మసాలాలు కానీ ఏవైనా తెచ్చేటప్పుడు ఓపెన్ చేస్తాము. ఒకసారి ఓపెన్ చేసిన ప్యాకెట్ అలాగే ఉంచేయడం వల్ల అది లోపల పాడైపోతుంది కదండి. గాలి అనేది లోపలికి వెళ్ళి వేగంగా పాడైపోతుంది. సో మనం ఈ టిప్ను పాటించామంటే అది పాడవకుండా ఉంటుందండి. ఒకటి ఫోల్డింగ్ మెథడ్, ఫోల్డింగ్ చేసి కూడా దాచుకోవచ్చు ఒకవేళ రబ్బర్ లేకపోతే. మీ ఇంట్లో రబ్బర్ ఉంది అంటే ఈ విధంగా మనం ఎక్కడ ఓపెన్ చేసామో అక్కడ రబ్బర్ పెట్టుకుంటే మనకి ఓపెన్ అనేది లేకుండా ఉంటుంది కాబట్టి గాలి లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉండదు కాబట్టి పాడయ్యే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఈ ఓపెన్ చేసిన ప్యాకెట్లన్నీ ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలామంది ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో మనం బాధపడుతున్నాం కదండి. గ్యాస్ట్రిక్ నుండి రిలీఫ్ రావాలంటే ఈ టిప్ మీరు పాటించండి. మార్నింగ్ లేవగానే 1 టీ స్పూన్ జీలకర్రని 1 గ్లాస్ వాటర్లో వేసి నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే తాగామంటే గ్యాస్ట్రిక్ నుండి చాలా వరకు రిలీఫ్ వస్తుందండి. మీరు జీలకర్ర ప్లేస్లో వామును కూడా వేసుకోవచ్చు. అజ్వైన్ అండి, అజ్వైన్ వేసుకున్నా సరే ప్రాబ్లం లేదు, అది కూడా గ్యాస్ట్రిక్ మనకు రిలీఫ్ వస్తుంది. రోజు జీలకర్ర వాటర్ తాగాలంటే కొందరికి బోర్ కొడుతుంది. వాటి ప్లేస్లో వామును వేసుకుని తాగినా సరే మనకి గ్యాస్ట్రిక్ నుండి రిలీఫ్ వస్తుంది. అలాగే మార్నింగ్ లేవగానే గ్లాస్ ఆఫ్ వాటర్ తాగడం వల్ల చాలా మంచిదండి, ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిది. ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా తప్పకుండా పాటించడానికి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. వీటి కోసం అయితే ఒక ప్రమిదను తీసుకోండి. ఇలా ప్రమిదను తీసుకున్న తర్వాత ఇందులో మనం సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ ఏంటి వేసుకుంటుంది అనుకోకండి, మీ ఇంట్లో ఉప్పు ఉంటే ఉప్పును వేసుకోండి. ప్రెసెంట్ నా దగ్గర ఉప్పు అయిపోయింది, వీడియో చూపించడం కోసం అని చెప్పేసి సాల్ట్తో ఫిల్ చేస్తున్నానండి. సాల్ట్ కూడా ఉప్పు నుండే వస్తుంది కాబట్టి సాల్ట్తో ఫిల్ చేస్తున్నాను. మీ ఇంట్లో ఉప్పు ఉంటే మాత్రం ఉప్పు తప్పకుండా వేసుకోండి. నేను కూడా ఉప్పు వేసుకుని పెట్టుకుంటాను. ప్రెసెంట్ నాది అయిపోయింది, వీడియో కోసం కాబట్టి సాల్ట్ని వేసి చూపిస్తున్నాను. ఇలా ఉప్పును వేసుకున్న తర్వాత ఒక 4 లవంగాలను వేసుకోండి. అలాగే 2 కర్పూరం బిళ్ళలు స్మాష్ చేసి వేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా వేసిన తర్వాత వీటిని మనం ఇంట్లో పడుకునే ముందు ఒక మూల పెట్టుకున్నామంటే మార్నింగ్ లేచేసరికి మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. అలాగే కర్పూరం వేసాం కాబట్టి మంచి సువాసన అయితే వస్తుందండి. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. మార్నింగ్ లేవగానే రీఫ్రెషింగ్గా మనకి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సిలిండర్ గురించి అండి. సిలిండర్ గురించి మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం అయితే ఉందండి. నేను ఇప్పుడు మీ వీడియోలో షేర్ చేస్తున్నాను. మనం ఎప్పుడు సిలిండర్ తెచ్చుకున్నా సరే వాటిపైన ఉన్న డేట్ని అయితే చూసుకోవాలండి. ఇక్కడ చూసారా, A27 ఉంది కదండి. ఏ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్. కొందరికి బి ఉంటుంది, సి ఉంటుంది, డి ఉంటుందండి. అంటే ఇక్కడ మనకి ఏ బి సి డి అని మెన్షన్ చేస్తారు. ఫస్ట్ ఏ అంటే ఫస్ట్ 4 మంత్స్ అండి, బి అంటే సెకండ్ 4 మంత్స్, సి అంటే థర్డ్ 4 మంత్స్, డి అంటే లాస్ట్ 4 మంత్స్. సో మనకి ఏబిసిడి అనేవి మంత్స్ని మెన్షన్ చేస్తాయండి. అలాగే ఇక్కడ 27 ఉంది కదండి. 27 అంటే 2027 అని మీనింగ్ అండి. అంటే మనం ఈ సిలిండర్ని జనవరి 2027 వరకు వాడచ్చు. ఈలోగా మనం ఎప్పుడైనా వాడుకోవచ్చండి. ఒకవేళ ఇక్కడ ఎక్స్పైరీ డేట్ అయిపోయి ఉందంటే తప్పకుండా సిలిండర్ని వాడకుండా ఉండాలండి.
అలాగే మనం ఎప్పుడు ఇచ్చినా సరే సిలిండర్ మనం ఎక్స్పైరీ డేట్ కన్ఫామ్గా చూసుకొని మాత్రమే వాడాలండి. ఇది చాలా కేర్ఫుల్గా మనం చూసుకోవాలి. చాలా వరకు మనకి డేట్ ఉన్నవే వస్తాయి, అయినవి రావు, 99% రావు. ఒకవేళ వస్తే చూసుకోవాలి, వెంటనే వాటిని మనం రిటర్న్ చేసేయాలి, యూజ్ చేయకూడదు. మ్యాక్సిమం ఇది చాలా మందికి తెలియదండి, కొందరికి తెలుసు, అంటే ఎడ్యుకేటెడ్ వాళ్ళు చూసుకుంటున్నారు, అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు చాలా మందికి తెలియదండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఒకసారి ఇలా చెప్పండి. ఎక్కువ శాతం జాబ్ చేసిన వాళ్ళు అయితే పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదండి జాబ్ చేసిన ప్లేస్కి. సో వాళ్ళకి ఈ విధంగా కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు నేర్చుకుంటారు. వాటి వల్ల వాళ్ళకి ప్రాబ్లం ఉండదు, మనకు కూడా టెన్షన్ ఉండదండి. ఇలా చెప్పడం వల్ల అయితే తప్పేమీ లేదు కదండి, తెలుసుకోవడం వల్ల ఏది తప్పు కాదు కదా. ఇవేనండి ఈరోజు tips. tips ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ చాలా వరకు వస్తుంటాయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. Thank you so much for watching this video. Bye bye. Next వీడియోలో కలుద్దాం.